Hi sir.
Hi.
Sir, ఇది మనకి ACL Tear ఎలా అవుతుంది సార్?
యా ఫ్రెండ్స్, ఈరోజు మనతో డాక్టర్ ఫయాజ్ ఉన్నారు, సీనియర్ ఫిజియో. ఆయన చాలా కార్పొరేట్ హాస్పిటల్స్లో కూడా వర్క్ చేశారు. ఆ, ఒక రకంగా చెప్పాలంటే సెలబ్రిటీ ఫిజియో అని కూడా చెప్పచ్చు. సో ఆ, మేమిద్దరం కలిపి ACL Tear గురించి కంప్లీట్గా మేము డిస్కస్ చేస్తామండి. So he has done physio for hundreds of knee and shoulder cases, A C L, Bankart's, cuff. Is a very good physio. నేను ఏదైనా మల్టీ లిగమెంటస్ కేసు చేస్తే నేను చెప్తాను, డాక్టర్ ఫయాజ్ దగ్గరికి వెళ్ళండి అని. I know many many physios, but he's one of the best physios in Hyderabad. So ఈరోజు we'll discuss about A C L tear. So మీరు అడిగింది ఏం అడిగారు మీరు?
ACL Tear ఎలా అవుతుంది?
యా, సో డాక్టర్ ఫయాజ్, మీకు తెలియదు ఏము ఏం లేదు. బేసిక్గా ACL Tear రెండు రకాలుగా అవుతుందండి. ఒకటి, if there is any history of trauma, ఏదైనా ట్రామా ఉంటే యాక్సిడెంట్ అయినప్పుడు అయ్యేది ఒకటి. ఇంకోటి ఏదైనా స్పోర్ట్స్ ఆడినప్పుడు అయ్యేది అనమాట. వెస్ట్రన్ కంట్రీస్లో స్పోర్ట్స్ ఎక్కువ ఆడతారు కాబట్టి అక్కడ స్పోర్ట్స్ వల్ల అవుతుంది. ఇండియాలో ఎక్కువ ఈ యాక్సిడెంట్ల వల్ల, బైక్ యాక్సిడెంట్స్ వల్ల అవుతూ ఉంటుంది, రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్స్ వల్ల.
ఓకే, సో సర్జరీ ఎప్పుడు రిక్వైర్మెంట్ ఉంటుంది సార్, ఒకవేళ ఏసీఎల్ ఇంజురీ అయ్యి నొప్పి ఒకవేళ ఉంటే?
కరెక్ట్ క్వశ్చన్ అడిగారు. ఎందుకంటే చాలామంది నాకు ఎంఆర్ఐ రిపోర్ట్స్ వాట్సాప్ పెడతారు, సార్ ACL Tear ఉంది, సర్జరీ చేయాలా? నేను ఒకటే అడుగుతా, మీకు మెయిన్ ప్రాబ్లం ఏంటండి? నడవడానికి ఏమైనా ఇబ్బందిగా ఉందా? మెట్లు ఎక్కడానికి మెట్లు ఎక్కడానికి దిగడానికి ఏమైనా ఇబ్బందిగా ఉందా? పరిగెత్తలేకపోతున్నారా? రన్నింగ్ ఇబ్బందిగా ఉందా? జంపింగ్ ఇబ్బందిగా ఉందా? జాగింగ్ ఇబ్బందిగా ఉందా? What is your main problem అని నేను అడుగుతాను.
Okay okay
వాళ్ళకి ఏమైనా ఇన్స్టెబిలిటీ ఉందా లేదా? సో ఇప్పుడు ఎంఆర్ఐలో ACL Tear అని ఉంటుంది, వాళ్ళకి ఏ ప్రాబ్లం లేకపోతే ఎందుకు సర్జరీ?
yes ఎస్
నా ఫ్రెండ్ ఉన్నాడు ఒకడు, he's a doctor. వాడికి ACL Tear ఉంది, but he did not undergo any surgery, he's doing his practice. So వాడి ప్రాబ్లం ఏంటి?
okay yes
instability ఉందా, పెయిన్ ఉందా, రన్నింగ్ డిఫికల్టీయా ఇదా? ఒక్కొక్కసారి ఏసీఎల్తో పాటు ఎంసీఎల్ టేర్ ఉండొచ్చు, పీసీఎల్ ఉండొచ్చు, పిఎల్సి కాంప్లెక్స్ ఉండొచ్చు, మెనిస్కల్ ఇంజురీస్ ఉండొచ్చు. సో ఒక్క ACL Tear ఉందా, దాంతోపాటు ఇంకేమైనా ఉన్నాయా అనేది కూడా చూసుకోవాలి.
సో how often ఒకవేళ ఇన్స్టెబిలిటీ ఉంటే you should go for surgery?
Sir, instability ఉంది అంటే డెఫినెట్లీ I advise surgery అండి.
Okay okay
Okay, especially with young patient, because ఆ ఇన్స్టెబిలిటీ వల్ల వాళ్ళు రన్నింగ్ చేయలేరు, జంపింగ్ చేయలేరు, కాన్ఫిడెంట్గా నడవలేరు. ఈరోజు మార్నింగ్ కూడా ఒక పేషెంట్ వచ్చారు, ట్రెక్కింగ్ అంటే ప్యాషన్ ఆయనకి, బట్ ఆయన చేయలేకపోతున్నాడు. సో ఇన్స్టెబిలిటీ ఉందంటే there is no other way, because ట్యాబ్లెట్ల వల్ల ఇన్స్టెబిలిటీ క్యూర్ అవ్వదు.
yes exactly. So which graft is the best for A C L reconstruction?
Yeah, very good question. There are many grafts.
Okay.
As you know, we can take quadriceps uh, graft, hamstring graft, peroneus longus graft, B P T B graft, bone patellar tendon bone graft, ఇవన్నీ తీసుకోవచ్చు మనం. బట్ కామన్గా నేనైతే ఎక్కువ ఎస్టీ గ్రాఫ్ట్ తీసుకుంటాను, semitendinosus graft. That is what I commonly take. But in few selective patients I take peroneus longus graft కూడా.
Okay. So fixation, button fixation ఉంటుందా?
సేమ్ ఈరోజు మార్నింగ్ ఇదే పే ఓ పేషెంట్ ఇదే అడిగాడు, సార్ మీరు ఎట్లా ఫిక్స్ చేస్తారు సార్ అని. ఫ్రెండ్స్, యూజువల్గా టిబియా సైడ్ నేను బయో స్క్రూ వాడతానండి, బాడీలో కరిగిపోయే స్క్రూ వాడతాను. ఒక్కొక్కసారి స్టెబిలిటీ సరిగ్గా లేదు, లేదా ఆస్టియోపోరోటిక్గా ఉంది, లేదా ఫిక్సేషన్ సాటిస్ఫాక్టరీగా అనిపించలేదు అంటే then I use a suture disc, ఒక కార్టికల్ బటన్ మాదిరి ఉంటుంది Tibia వైపు.
Okay.
ఫీమర్ వైపు I use a adjustable button. Majority of the times I use adjustable button.
Okay. So how long it will take to patient to walk after surgery?
As you know, I make them walk the very next day.
Okay.
If it is only A C L tear, I make them walk the very next day. ఈరోజు సర్జరీ అవుతే రేపు నడుస్తారు.
Yeah.
If it is only A C L tear, A C L repair.
Okay.
For example, మనం పీసీఎల్ కూడా చేసాం, ఎంసీఎల్ కూడా చేసాం, లేదా పిఎల్సి కాంప్లెక్స్ చేసాం, లేదా మెనిస్కస్ రిపేర్ చేసామంటే then we keep them non weight bearing or toe touch walking అంతే.
Okay. Okay.
But if it is only A C L reconstruction, we operate them, sorry, we make them walk the very next day, full weight bearing walking.
Okay. Okay.
Stair climbing after two weeks.
Okay.
Walking.
కొన్ని patients
What is your protocol? మీరు ఎంతో మంది సర్జన్స్ కేసెస్ చూసుంటారు, how do you do?
Yes, yes. Actually, first uh, one week is my goal is to restore R O M. So one week లో I surgeon preference బట్టి some surgeons prefer ninety degrees, some surgeon prefer seventy degrees.
Yeah,
So uh, depending on surgeon's procedure, I'll go. Uh, and rehab mostly depends on uh, what you say patient goals. If patient is non-working, he is computer-based worker. So I'll only do strengthening exercises, R O M, restored or not, and uh, easy pain-free. That's it. If he is sports person or gymnast person, the rehab protocol prolongs for almost six months. He should do definitely six months rehab to return to sport protocol, and uh, and it has to be very intense, and we'll we include proprioception training, strength training, uh, muscle activations, uh, the walking, making them walk on different types of surfaces, ba- balancing.
that's what.
There is very uh, prolonged rehab and particular phases rehab protocol which everyone should follow.
Yeah, so usually if I operate today on A C L reconstruction patient, So if I do only A C L reconstruction, so I make them almost ninety degree knee bending the very next day.
Yes.
Some surgeons, they first week thirty degrees, second week sixty, third week ninety, fourth week one twenty.
Yes.
That is what they do.
Yes.
Uh, I mean, few surgeons, but uh, under whom I got trained or my way of uh, protocol is the very next day I ask them, I ask the physio to do till ninety.
Ninety degrees. And if ఒక డౌట్ సార్, చాలా పేషెంట్స్కి మెనిస్కల్ ఒకవేళ డిబ్రైడ్మెంట్ చేసేస్తే, ఇంజురీ అయ్యి డిబ్రైడ్ చేస్తే, ACL reconstruction చేసి డిబ్రైడ్ చేస్తే వెయిట్ బేరింగ్ ఉంటుందా ఉండదా?
See, if you do partial meniscectomy, we can make them walk.
Yeah. Okay.
But if you do meniscus repair, so we ask them to be on non-weight bearing for about six weeks.
Yes.
So six weeks వాళ్ళు నాన్ వెయిట్ బేరింగ్లో ఉండాలి ఎప్పుడు రిపేర్ చేస్తే. But if you do partial meniscectomy, then we make them walk the very next day, full weight bearing.
Okay sir. Okay sir. So how is the success rate for A C L reconstruction among, for suppose one to hundred పేషెంట్స్లో ఎంతమంది సక్సెస్ రేట్ ఉంటుంది?
Till now I think I have done at least eight hundred to thousand A C L reconstructions. So only two, three, only three, four A C Ls got infected.
Okay.
So for only one patient I removed the graft till now.
Okay.
So by God's grace and the way the protocols what we do, uh, luckily the infection rate is very less.
Yes. Okay. So full range of motion ఎన్ని వీక్స్ వరకు మనం చేయొచ్చు సార్? అంటే నార్మల్గా వన్ వీక్లో ninety degrees.
One week, within one, by the end of first week I uh, make them to do ninety degrees, one ten degrees. By three weeks they should get full R O M.
Okay sir. Okay sir, thank you sir.
Yeah, thank you. Yeah.